నేను కూడా ఈ కొద్ది ఈ రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కరుణాకర్ అన్న వీడియోలు చూడటం వల్ల నేను కూడా కొద్దిగా ఈ జాంబీ వైరస్ నుంచి నేను కూడా కొద్దిగా బయ బయటపడ్డా. అంటే ఎంత పెద్ద మాఫియా జరుగుతుందని నేను కూడా అనుకోవాలా. నాకు ఈ రెండు మూడు నెలల నుంచి తెలుస్తుంది.
ఆ!
ఏంది అమ్మ ఎంత కుంభం, ఎంత కుంభకోణం ఉందా, ఎంత అరాచకం ఉందా, ఏంటి ఇంత ఉందా దీని గురించి, అసలు నాకు మైండ్ పోతుంది.
చదువు.
అన్నీ చూశాను నేను. నాలుగు రోజుల నుంచి వేరే వేరే వీడియోలు కానీ సినిమాలు కానీ వేరే ఏమి చూడటల్లా. మీ నీ వీడియోలు, కరుణాకర్ అన్న వీడియోలు, ఆడియోలు, వీడియోలే అయ్యే నేను చూస్తున్నా.
మీ ఇద్దరక్కల బావలు, ఇద్దరు అక్కల బావలు పాస్టర్‌లేనా? ఒక మాట.
పాస్టర్.
ఈ మీ బావలు ఇద్దరికి పడదు గదా!
ఏది? ఆహా, పడదు పడదు.
అంటే ఇప్పుడు ఆ చర్చికే కాదు కాదు.
నిజమేనన్నా. నువ్వు అన్నా నువ్వు చెప్తున్నదంతా
ఆ ఆ ఇద్దరు పాస్టర్‌ల విషయం ఏందంటే, ఎవరు ఎక్కువ జనాలు ఎక్కువ వస్తున్నారో అన్న ఆ విషయంలోనే వీళ్ళకి ఈ ఈగోలుంటాయి.
ఆ ఆ ఉంటది ఉంటది ఉంటది. నాకు ఎక్కువ మంది వస్తున్నారంటే అతనికి ఇది వస్తుందంట. చర్చికి వస్తున్నాడు, నా బిడ్డలు నా బిడ్డలు నా రక్తము నా బిడ్డలు నా యేసుప్రభు అంటాడా? ఇద్దరు ముగ్గురిని తగులుకున్నాడు అన్న.
ఆ! ఆ!
ఇద్దరు ముగ్గురిని తగులుకున్నాడు అన్న వచ్చిన ఆడవాళ్ళని.
అయ్యో! ఆ!
ఆ వాళ్ళ భర్తలేమో తాగుబోతులు పాపం. Thanks అన్న, నువ్వు చేసే సేవకి చాలా నీ గుండె ధైర్యానికి చాలా నేను వీడియోలన్నీ చూస్తున్నాను.
Thank you so <chuckles>
నువ్వు ఇంకా ఇంకా ఎలా ఎంతో మంది అజ్ఞానులు కళ్ళు తెరవాలని నీకు నేను చాలా రుణపడి ఉంటున్నామన్నా. ఎందుకంటే నీ వల్ల మేము ఇంకా కళ్ళు తెరిచాము, లేకపోతే ఎంతో ఘోరంగా ఉంటాయి పరిస్థితులు. అన్నా నమస్తే అన్న.
నమస్కారం అండి. చెప్పండి.
అన్న దే నేను అన్న అయితే కరుణాకర్ అన్న అయితే ఇప్పుడే వీడియో మా మా మేనల్లుడికి కూడా చూపిస్తున్నాను.
ఓకే.
ఆ అల్లు కూడా చర్చికి వెళ్తాడు మా మేనల్లుడు కూడా. చూపిస్తుంటే చూస్తున్నాడు పాపం సీరియస్ గా, ఏందా ఆయనకి అర్థం కావట్లా.
ఓకే.
ఆ అదే మా నాన్నగారికి బాప్టిజం ఇప్పిస్తాము అంటున్నారు. మా అక్కయ్య వాళ్ళు కూడా చర్చికి వెళ్తారులే అన్న.
ఆ!
అయ్యి మా మా అక్కయ్య మా నాన్నకు కూడా బాప్టిజం ఇస్తాను అని నేను కూడా కొద్ది ఈ రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి కరుణాకర్ అన్న వీడియోలు చూడటం వల్ల నేను కూడా కొద్దిగా ఈ జాంబీ వైరస్ నుంచి నేను కూడా కొద్దిగా బయ బయటపడ్డా.
అంటే నువ్వు గూడా చర్చికెళ్ళావా?
ఆ నేను కూడా చర్చికి వెళ్ళేవాడిని కొద్దిగా. అంటే నేను ఎక్కువ శాతం అయితే గుడికే వెళ్తాను. ఈ చర్చికి వెళ్ళటం కూడా అంటే ఎంత పెద్ద మాఫియా జరుగుతుందని నేను కూడా అనుకోవాలా. నాకు ఈ రెండు మూడు నెలల నుంచి తెలుస్తుంది.
ఓకే.
ఆ నేను ఈ రెండు రోజుల నుంచి కూడా కొద్దిగా బైబుల్ చదవటం మొదలు పెట్టాను.
ఆ!
ఆ బైబుల్ యాప్ నుంచి మొదలుపెట్టి చదివి చదివాను. అబ్బో ఇంత పెద్ద మాఫియా ఉందని. అది నువ్వు కూడా అన్నయ్యతో మాట్లాడావు కదా, కరుణాకర్ అన్నయ్యతో.
నేను నేనేం మాట్లాడాను కరుణాకర్‌తో?
అన్నా
నువ్వు కరుణాకర్‌తో ఏం మాట్లాడావు? ఓ ఇంటర్వ్యూ చేసావు అదేనా ఇంటర్వ్యూ?
అదే అదే అన్న, మా అమీర్పేట అన్నయ్య ఉండేది.
అవునవును. చూసావా ఇంటర్వ్యూ వీడియో మొత్తం?
ఆ వీడియో మొత్తం ఇప్పుడే ఇప్పుడే నేను చూస్తుంటేనే నువ్వు ఫోన్ చేసావు. మా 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 మేనల్లుడికి చూపిస్తున్నా, ఇప్పుడే వచ్చాడు.
ఓకే.
ఆ ఇప్పుడు సగం దాకా చూస్తే ఇప్పుడే నీ ఫోన్ వచ్చింది. నువ్వు నిజం ఇక నువ్వు నమ్మాలనుకుంటే నమ్ము, లేకపోతే లేదు.
హ్మ్.
వాస్తవంగా ఇక అదన్నా అది కొద్దిగా వీళ్ళు చేసే అరాచకాల గురించి కొద్దిగా ఈ పిల్లలకి మనం చెప్పామనుకో, వీళ్ళు కొద్దిగా చదువుకొని ఉన్నారు.
ఓకే.
హ్మ్.
వీళ్ళకి మనం చెప్పగలిగితే, ఈ పిల్లలకి కొద్దిగా చెప్పగలిగితే, నేను ఒకటే అన్నా, ఇప్పుడు కూడా అంటున్నా, నాకు నాలుగు రోజుల నుంచి నాకు మైండ్ పని చేయట్లా.
ఆ!
ఏంది అమ్మ ఎంత కుంభం, ఎంత కుంభకోణం ఉందా, ఎంత అరాచకం ఉందా, ఏంటి ఎంత ఉందా దీని గురించి, అసలు నాకు మైండ్ పోతుంది.
ఆ!
అది నేను దీని గురించి అధ్యయనం చేస్తున్నా. అంటే ఈ పిల్లలకు కూడా కొద్దిగా తెలుసుకుంటే ఇప్పుడు మనకి ఏది అనేది వద్దన్నా, నాకు నిజమైన దేవుడు కావాలి, నాకు దేవుడు అనే వ్యక్తి నాకు కావాలి. నేను పూజ చేయని, చర్చికే వెళ్ళని, రాయికే మొక్కని, రప్పకే మొక్కని, ప్రార్థన చేయని, నాకు ఇవన్నీ కాదు, నాకు నిజమైన దేవుడు కావాలని నువ్వు కోరుకోరా, నిజమైన దేవుడు కావాలని కోరుకో అనా
ఎవరన్నారు ఈ మాట? అంటే ఈ మాట ఎవరన్నారు?
నేను అనుకుంటున్నా. నేను నాకు కావాలి కాబట్టి నేను అధ్యయనం చేస్తున్నా, నేను అధ్యయనం చేస్తున్నా కాబట్టి మా అక్కయ్య వాళ్ళు అంటుంది ఏంటంటే బైబుల్ చదువు అంతా తెలిసిస్తున్నారు, ముందు మీరే చదవలేదమ్మా, మీరు చదివారమ్మా అని.
హ్మ్.
నేను మా మాకు మాకేం తెలుసు, ఆ ముగ్గురు మా సొంత అక్కాయలే, మాదంతా జాంబీ వైరస్.
సొంతక్కేనా? ఓకే. హ్మ్.
సేమ్ నీవు నువ్వు ఎలా ఉందో పరిస్థితి నాది కూడా ఇక అంతే. నేను కూడా ఎస్సీ మాల, సేమ్ నీ సిచ్యువేషన్ నా సిచ్యువేషన్ కూడా. అది పిల్ల మనకి మనం
అంటే ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి చర్చికెళ్తున్నారమ్మా మీ ఫ్యామిలీ అందరూ?
మా ఫ్యామిలీ నుంచి దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి వెళ్తున్నారు అన్న. మా అక్కయ్య ఉండుగాడి, నేను కూడా చిన్నప్పుడు వెళ్ళే ఉండుగాడి, నాకు కూడా ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి దాదాపు పదేళ్ళు అవుతుంది. రెండు వేల ఆరు ఏడు కాడ నుంచి నేను కూడా నాకు ఏదో తేడాగా అనిపించి నేను కూడా అధ్యయనాలు మొదలు పెట్టడం వల్ల నేను నేను పక్కకు వచ్చేసాను. నేను వేగాడికి పూజలు చేసుకోవడం ఇది వీటి గురించి ఉండేది నాకు ఎక్కువ. గుడికి వెళ్ళటం, నాకు ఇప్పటికైనా పరమేశ్వరుడు అంటే చాలా ఇష్టం.
ఓకే. అంటే మీరు ఫస్ట్ బై బర్త్ ఆహ్, క్రిస్టియన్‌లో పుట్టావా? లేకపోతే హిందూలోనే పుట్టావా మీరు పుట్టడం?
క్రిస్టియన్ క్రిస్టియన్ క్రిస్టియన్
అంటే మొత్తం క్రైస్తవంలోనే అన్నమాట అమ్మ మొత్తంగా అయితే.
క్రైస్తవుల్లోనే. మా సర్టిఫికేట్ కూడా క్రైస్తవే.
ఎక్కడ మీది?
మాది తెనాలి, గుంటూరు జిల్లా తెనాలి.
ఓకే. ఓకే. నేను ex christian బుక్‌లెట్లు కొన్ని పంపిస్తానమ్మా.
వీళ్ళు పిల్లలకి ఎలా
బైబిల్ ఏంటి?
పంపించాను.
యేసు ఏంటి అనేది నాకు అడ్రస్ డీటెయిల్స్.
అది అది అన్న అది అన్న నేను ఇప్పుడు కూడా అన్న ఇప్పుడు కూడా నాకు నాలుగు రోజుల నుంచి నిద్ర పట్టట్లా. ఇంత కుంభకే ఇంత వ్యవహారం ఉందని మా బావలు కూడా మా బావలు కూడా పాస్టర్లు. ఇప్పుడు నీ వీడియోలు అన్నీ పంపించా, నోటా మాట లేవు ఒక్కొక్కడికి. ఇప్పుడు వాళ్ళు అసలు వాట్సాప్లో వీడియోలు పంపించా, వాట్సాప్లో వీడియోలు పంపించా, ఎవరో రెస్పాన్స్ అవ్వట్లా.
ఆ! ఓకే.
అన్ని చూస్తున్నారు, చూస్తున్నట్టుగా బ్లూటిక్లు పడుతున్నాయి వాట్సాప్లో చూస్తున్నారు. నిజ జీవితం నీకు తెలియదు లేరా బామ్మర్ది అంటున్నారు నాకు మళ్ళీ మెసేజ్లు.
ఆ!
నాకు నిజ జీవితం తెలియదు బావా.
అసలు నిజ జీవితము దేవుడెందుకమ్మా?
నేను
ఇప్పుడు నేనేమంటున్నానంటే, మీ అమ్మని మీ నాన్న దైవంగా చూసుకో. నువ్వు పని చేసే వర్క్‌ను దైవంగా చూసుకో.
అది అది ఆ అది అది
ఈ నిజ దేవుడు ఇయన్నీ కాన్సెప్ట్ అంతా ఎప్పుడు ఎందుకంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, గురుదేవోభవ.
ఆ వీళ్ళు వీళ్ళకే
దేవుడనేవాడు ఫోర్త్ ప్లేస్ కదా! మనం చిన్నప్పుడు చదువుకున్నది కూడా అదే కదా!
అంతేకన్నా నువ్వు అది
ఇంకొక విషయం చెప్పాలంటే బైబిల్ ప్రకారంగా యేసు ప్రభు దేవుడు కాదు.
లేదు, నేను చదివానన్నా, నేను అధ్యయనం చేశాను, నాకే మైండ్ పోతుంది.
ఎక్కడన్నా యేసు నేను దేవుడని చెప్పుకున్నాడా? ఎక్కడన్నా బైబిల్ మొత్తంలో?
లేదు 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 వీళ్ళు ఇది కల్పితమే, ఇది కూడా అచ్చు
అంటే మీ బావ వాళ్ళు పాస్టర్‌లయ్యారా?
వాళ్ళు ఎప్పుడో అయ్యారు, వాళ్ళ వాళ్ళ నాన్నలకి తాతల కాడి నుంచి వాళ్ళు పాస్టర్లు.
ఓకే. ఆహా!
సేమ్ నీ సిచ్యువేషన్ అని అనుకో.
ఓకే. హ్మ్.
అది సంగతి. నాకు కొద్దిగా నేనేం చేయటం అనుకుంటున్నానంటే నాకు పుస్తకాలు కావాలి, ఇంకా దాని మీద లోతుగా చేయాలి అధ్యయనం.
ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? తప్పకుండా. తప్పకుండా. లోతుగా చేయమ్మా.
నేను నీకు
నేను అడ్రస్ డీటెయిల్స్ మొత్తం నాకు వాట్సాప్ చేయి. పిన్ కోడ్, విలేజి, డిస్ట్రిక్ట్, మండలము పంపించేయి.
నాకు నా వీలైతే కొద్దిగా నాకు కూడా నీ అమ్మటే ఏదన్నా మా ఇటు సైడ్ ఏదన్నా పని ఉన్నప్పుడు నన్ను మర్చిపో మాకు.
ఆహ్, నువ్వు ఇంగా దా మాఫియాలోంచి పూర్తిగా నిన్ను ఏమంటున్నానంటే నేను
వచ్చేసా నేను ఎప్పుడో వచ్చానన్న బాబు. మా నాన్న తీసుకురావాలి ముందు బయటికి.
ఓకే. హ్మ్.
మా నాన్నకి నాలుగు రోజులు బాప్టిజం ఇప్పిస్తామని మా అక్కయ్య వాళ్ళు అంటున్నారు.
మీ నాన్నకి అంటే మీ మీ నాన్న ఇంతవరకు బాప్తిసం తీసుకోలేదా?
తీసుకోవాలా తీసుకోవాలా మా నాన్న తీసుకోవాలా. మా నాన్న తీసుకోపోయేటప్పటికి ఇప్పుడు మా నాన్నకి అంటగట్టాలని చూస్తున్నారు మా అక్కయ్య వాళ్ళు, మా పెద్ద అక్కయ్య వాళ్ళు వీళ్ళు. అబ్బో వాళ్ళకి
అదేంటి నువ్వు కు పుట్టడంలో క్రైస్తవ కుటుంబంలో పుట్టిన వాడివి అంటే మీ నాన్న, మీ అమ్మ కూడా ముందే క్రిస్టియన్స్ అయ్యుండాలి కదా!
అంటే అంటే ఒకటన్నా మీ ఫస్ట్ మా మా తాత మా తాత మా తాత అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ములు నలుగురు అన్నదమ్ముల్లో మా తాత ఒక్కడే.
ఆ!
మా తాత ఒక్కడేమో పూజలు చేసుకునేవాడు. మా అంటే ఒకటన్నా మా అమ్మ మా అమ్మ తీసుకుంది. మా అమ్మ తీసుకొని మొన్న రెండు వేల పద్దెనిమిది టైంలో చనిపోయింది. నాలుగు పదేళ్ళ
అంటే మీ అమ్మగారు చనిపోయారా?
రెండు పదేళ్ల క్రితమే తీసుకుంది. ఆ పదేళ్ల క్రితం తీసుకుంది, ఆరేళ్ల క్రితం చనిపోయింది.
ఆ!
కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయింది. ఇప్పుడు ఏంటంటే మా నాన్న కొద్దిగా ఆరోగ్యం బాగోపోయేటప్పటికి మొన్న ఏదో హాస్ప హాస్పిటల్లో పడిపోతే మనిషిని చూడడానికి రాలేదు, మంచినీళ్ళు తేలేదు, కనీసం అన్నం తేలేదు, సున్నం తేలేదు.
హ్మ్.
కానీ ప్రార్థన చేశారంట, మనిషి బతికాడంట అన్న. ఏందన్నా ఈ అరాచకం?
<chuckles> ఆ! ఆ!
అన్నా చెప్పన్నా, నువ్వే న్యాయం చెప్పు నాకు.
కరెక్టే.
నువ్వు మనిషి అప్పుడు తండ్రి హాస్పిటల్లో పడిపోయాడంటే అన్నం తేలేదు, అప్పు తెచ్చైనా తలకాయ తాకట్టు పెట్టైనా నీ పరిస్థితి బాగోపోయినా తల్లిదండ్రులు వాళ్ళు ఎంత చేస్తే నువ్వు ముప్పై ఐదు ముప్పై సంవత్సరాల దాకా మిమ్మల్ని పెంచి పెద్ద చేసి మీకు పెళ్ళిళ్ళు చేసి కానుకలు చేసి మీకు ఎంత చేస్తే మీరు అన్నం తేడకుండా మీ ఇంటికా నుంచి ప్రార్థన చేస్తున్నారంటే మనుషులు ఎగుతాడన్న.
అవును. ఆ!
అది ఇప్పుడు నాకు నాకు కావాల్సింది అదన్నా. నేను బలంగా నిర్ణయించుకున్నా. పిల్లలకు కూడా అదే చూపిస్తున్నా, వాళ్ళు కూడా నిజమే మా నాకు అవ్వలేదన్న, చేసుకోవాలి చూస్తున్నారు, చేసుకుందామని చూస్తున్నారు.
నీకు పెళ్లయిందా?
ఇప్పుడు నా
సరే ఆ షార్ట్ ఫిల్మ్స్, ఆ వీడియోస్ అన్నీ చూడు. నా పుస్తకాలు మొత్తం చదువు.
అన్నీ చూశాను, అన్నీ చూశాను. నేను నాలుగు రోజుల నుంచి వేరే వేరే వీడియోలు కానీ సినిమాలు కానీ వేరే ఏవి చూస్తల్లా. మీ నీ వీడియోలు, కరుణాకర్ అన్న వీడియోలు, ఆడియోలు, వీడియోలే అయ్యే నేను చూస్తున్నా.
ఓకే. హ్మ్.
అయ్యే నేను చూస్తున్నాను. ఆ నాలుగు రోజుల నుంచి నేను అయ్యే చూస్తున్నాను. ఇప్పుడు మా ఇప్పుడు నువ్వు ఫోన్ చేసే ముందు కూడా మా అబ్బాయికి వినిపిస్తున్నా, నువ్వను కరుణాకర్ అన్నయ్య మాట్లాడుకున్నారు కదా.
అవును. ఈ రికార్డ్ వింటున్న వాళ్ళు ఎవరికైనా మీరు చెప్తారా? అంటే మేము మాట్లాడే వీడియోస్ కానీ, మా కంటెంట్ గాని జనాలు మమ్మల్ని మతోన్మాదులు అంటున్నారు.
నీ కంటెంట్ నంబర్ వన్ అన్నా ఒకటి మీరేమి లేదు అలా అనుకోకూడదు.
సైదా
నాకు ఇప్పటికైనా కానీ నేను మా బావకి నేను వాట్సాప్లో వీడియోలు పెట్టాను, మా బావకి వాట్సాప్లో వీడియోలు పెట్టాను. ఇప్పుడు కూడా నాకు సమాధానం రావట్లా. ఉత్తప్పుడేమో ఊరక ఫోన్లు చేసి చర్చికి వెళ్తున్నావా, తొక్క వెళ్తున్నావా, తోలు వెళ్తున్నావా, ఆ ప్రార్థన చేసుకో, తలకాడ బైబిల్ పెట్టుకో.
నేనేమంటున్నానంటే మీ బావకు నేను ex christian బుక్‌లెట్ ఇస్తా. ఈ బుక్‌లెట్ మొత్తం చదివి దమ్ముంటే బుక్‌లెట్‌కి సమాధానం చెప్పమని చెప్పండి.
ఆ అది అది నేను నేను అదే అంటున్నా. ఏంది బావా, నేను వాట్సాప్లో కూడా మీకు కావాలంటే నేను స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను. నేనే ఒకటే అన్నా, ఏంటి బావా బైబుల్ అంటే పచ్చి అబద్ధం అంట, ఇది నిజమేనా? నాకు సమాధానం నువ్వు చెప్పు, నా సమాధానం నేను చెప్పు అని నేను ఇందా నుంచి మెసేజ్లు పంపిస్తానే ఉన్నా నా ఉదయం కాడి నుంచి. కానీ అతను ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు.
హ్మ్.
ఎంత సోది డైలాగులు ఇవన్నీ వాళ్ళు అర్థమైపోయింది నాకు కూడా, అబ్బో ఇంత కిరాతకం జరుగుతుందా అని.
హ్మ్.
ఉమ్, అన్నా నువ్వు మాత్రం హిందువులు కూడా భారతదేశం కోసం నువ్వు చాలా పోరాడుతున్నావు. నీ కోసం కూడా ఏమైనా కావాలంటే నేను హెల్ప్ చేస్తాను. నా వైపు నుంచి నేను వీలైనంత వరకు నేను కూడా నేను కూడా చా ఏదన్నా వీళ్ళు చేసే అరాచకాలు అంతా ఇంత కాదన్నా.
తప్పకుండా. తప్పకుండా. చాలా సంతోషం. హ్మ్. హ్మ్. ఇప్పుడు నేనొక మాట చెప్తాను చూడు. మీ ఇద్దరక్కల బావలు, ఇద్దరు అక్కల బావలు పాస్టర్‌లేనా? ఒక మాట.
ఉమ్, పాస్టర్.
ఈ మీ బావలిద్దరికి పడదు గదా!
ఉమ్, ఏది? ఆహా, పడదు పడదు.
అంటే ఇప్పుడు ఆ చర్చికే కాదు కాదు.
నిజమేనన్నా. నువ్వు అన్నా నువ్వు చెప్తున్నదంతా
ఆ ఆ ఇద్దరు పాస్టర్‌లలో విషయం ఏందంటే, ఎవరెక్కువ జనాలు ఎక్కువొస్తున్నారో అన్న ఆ విషయంలోనే వీళ్ళకి ఈ ఈగోలుంటాయి.
ఆ ఆ ఉంటది ఉంటది ఉంటది. నాకు ఎక్కువ మంది వస్తున్నారంటే అతనికి ఇది వస్తుందంట, ఆ ఎంత అతని అతనే పవర్ఫుల్ అంట, నేనేం పవర్ఫుల్ కాదంట, మేమిద్దరం ఒక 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 టైంలో నుంచి వచ్చాను, ఒకళ్ళ మీద ఒకరు కుళ్ళుకోవటం, ఈ అమ్మాయి బజార్ నా కొడుకుల్లాగా మాట్లాడుతున్నారే తప్ప ఇది అసలు ఏంటి అసలు దే- అసలు ఏంటి వ్యాపారమా లేకపోతే ఏంటి ఇది?
హ్మ్. అసలిది దేవుడా? మతమా? వీళ్ళ మతం <chuckles>
ఏదో వ్యాపారస్తులైనా రైట్ అయినా నా కాసేపు కొట్టుకుంటారు, కాసేపు మళ్ళీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కలుసుకుంటారు. ఏంటి దేవుడి కాడ నువ్వు అసలు జనాలను చూసి ఓర్చుకోవటం ఏంది? ఒకడు చూస్తే మా ఇంటికాడ ఒకటి ఉందన్న, మా ఇంటికాడ ఒకడు ఉన్నాడు పాస్టరు.
ఆ!
వాడేందంటే వాడు అసలు వాడు ప- చర్చికి వస్తున్నాడు, నా బిడ్డలు నా బిడ్డలు నా రక్తము నా బిడ్డలు నా యేసు ప్రభు అంటాడా.
ఆ!
ఇద్దరు ముగ్గురిని తగులుకున్నాడు అన్న,
ఆ! ఆ!
ఇద్దరు ముగ్గురిని తగులుకున్నాడన్న వచ్చిన ఆడవాళ్ళని.
అయ్యో! ఆ!
ఆ వాళ్ళ భర్తలేమో తాగుబోతులు పాపం.
ఆ!
ఏదో దుప్పట్లో ఏదో ఆదివారాల టైంలో దుప్పట్లు ఇస్తున్నారు, ఏదో అది ఇస్తున్నారు అని చెప్పేసి ఈ ఏదో అది వాళ్ళని లోపరుచుకోను లేకపోతే అంటే మనం రెండు వైపులుగా ఆలోచించుకోవాలి. ఒకటి వీళ్ళు కూడా కరెక్ట్ గా ఉన్నారని మనం అనుకోకూడదు. వీళ్ళు మనస్తత్వం ఎలా ఉందో లేడీస్.
అవును. ఆ!
ఈ ఈడు మాత్రం అత ఇప్పుడు అతను వాళ్ళు ఒకవేళ వాళ్ళు చెడు చెడు ఆలోచనతో ఉన్నా ఈ ఈడు ఈ ఇతను ఇతను పాస్టర్ అనే అతను కరెక్ట్ గా ఉండాలి కదా.
ఆ!
ఇ- ఇతను కరెక్ట్గా ఉండాలి కదా ముందు.
అవునవునవును. హ్మ్. ఉండాలి.
అతను కరెక్ట్గా లేకుండా వాళ్ళు వాళ్ళు ఏదో వచ్చారులే ఆడోళ్ళు ఊరకనే వచ్చారులే అన్నట్టుగా ఇదైపోతే ఎలా అన్నా?
ప్రతి పాస్టర్ గూడా ఎవరు ఏ ఆడది అవకాశం ఇస్తారా అని చెప్పి వెయిటింగ్ చేస్తూ ఉంటారు.
అదేనన్నా, ఇప్పుడు ఆడపిల్లల్ని పంపించాలన్నా చర్చికి పంపించాలన్నా తల్లిదండ్రులు నిజంగా వీళ్ళు అనకూడదు కానన్నా, మాలా మాధవులకి నేను ఒకటే చెబుతున్నా, వాళ్ళలో ముందు మెయిన్ పాయింట్ ఏంటి అంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే వాళ్ళలో చదువు లేదు.
హ్మ్. హ్మ్. అవును.
లేదు, మెయిన్ పాయింట్ ఏంటంటే చదువు లేదు. వాళ్ళు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది. లేదంటే వాళ్ళ పిల్లలకి ప్రెగ్నెంట్లు అవుతాయి, బ- మహిళల్ని, స్త్రీలని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ అక్కల్ని, చర్చికి వెళ్ళిన వాళ్ళ అక్కల్ని, అమ్మల్ని లోబడినారా ఎంత. నేను ఇప్పుడు అంటే చర్చిలోనే మోసగాళ్ళు ఉన్నారని ఏం లేదు, గుళ్ళల్లో కూడా మోసగాళ్ళు ఉండారు.
ఆ!
ఇంత పెద్ద మరి ఇంత ఘోర ఘోరంగా నేను అసలు నాకు నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి రీసెర్చ్ చేసుకుంటున్నా నేను కూడా. నాను యూట్యూబ్లో చూసుకుంటున్నా, వీడియోలు చూస్తున్నారు ఏంటి అని. కరుణాకర్ అన్న వీడియోలో ఎంతమంది, అసలు మీ వీడియోలో ఎంతమంది బయటకు వస్తున్నారు.
అవును. అవును.
ఉమ్, అదన్నా కొద్దిగా మాకు పుస్తకాలు అందియగలిగితే.
నాకొకసారి ఇప్పుడే ఈ నంబర్‌కి అడ్రెస్, డీటెయిల్స్ పెట్టు. నేను మళ్ళీ నీతో ఫోన్‌లో కాంటాక్ట్‌లో ఉంటాను.
ఉమ్,
నేను ఒక పని మీద నేను ఊరెళ్తున్నాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు కూడా మా ex christian టీమ్‌లో జాయిన్ అవ్వొచ్చు.
ఉమ్, సరే అన్న.
మాతో పాటు కూడా వర్క్ చేయొచ్చు. ఆ డీటెయిల్స్ అన్నీ నేను వచ్చాక చెప్తాను.
ఉమ్,
నాకొకసారి అడ్రెస్, డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయి.
ఓకే అన్న. మీదే ఊరన్నా?
మాది హైదరాబాద్ గానీ, నేనేమంటున్నానంటే మీ యొక్క పిన్ కోడ్, అడ్రెస్ మొత్తం నాకు పెడితే నేను పుస్తకాలు పంపిస్తాను.
ఉమ్,
నా తరపు నుంచి ఫ్రీగానే పంపిస్తాను.
ఓకే అన్న. నువ్వు అన్న నువ్వు చేసే ఆ,
ఆ పుస్తకాలు చదివితే, ఆ పుస్తకాలు బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకొని చదివితే, బైబిల్ ఏంది?
చదివితే ఉమ్, నిజం.
యేసేంది? ఈ పాస్టర్‌లేంటి? మొత్తం మీకు మాక్సిమం అర్థమైపోతుంది.
ఏమి లేదు వాళ్ళమ్మ, ఏసు లేదు గీసు లేదు, ఎంత వ్యాపారం అన్నా.
సర్లే అవన్నీ తర్వాత, అవన్నీ తర్వాత. నాకెక్కువగా టైం లేదమ్మా. ఇప్పటికే పదహైదు నిమిషాలు టైమ్ ఇచ్చాను.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, thanks అన్న. అన్న నువ్వు ఓకే అన్న.
నాకు అడ్రెస్, డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయి. నీతో ఖచ్చితంగా కాంటాక్ట్‌లో ఉంటాను. నేను సోమవారం, మంగళవారం ఊ ఊరు నుంచి వచ్చిన తర్వాత నీతో కాంటాక్ట్‌లో ఉంటాను.
ఓ
ఓకేనా?
ఓకే అన్న, సరే అన్న, Thanks అన్న.
ఇప్పుడే చెయి.
నువ్వు చేసే సేవకి చాలా, నీ గుండె ధైర్యానికి చాలా నేను వీడియోలన్నీ చూస్తున్నాను.
Thank you so much. <chuckles>
నువ్వు ఇంకా ఇంకా ఎలా ఎంతో మంది అజ్ఞానులు కళ్ళు తెరవాలని నీకు నేను చాలా రుణపడి ఉంటున్నామన్నా. ఎందుకంటే నీ వల్ల మేము ఇంకా ల- కళ్ళు తెరిచాము, లేకపోతే ఎంతో ఘోరంగా ఉంటాయి పరిస్థితులు.
హ్మ్. సరేనమ్మా మరి.
ఉమ్, సరే అన్న, thanks అన్న.
నాకైతే ఆ రికార్డు ఆహ్, నాకు డీటెయిల్స్ వాట్సాప్ ఇప్పుడే కొరియర్ ప్యాక్ రెడీ చేస్తాను.
ఆ, సరే సరే అన్న, Thanks అన్న.
Thank you. జాగ్రత్తగా ఉండాలమ్మా. హ్మ్. బాయ్.